Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బొత్స బౌన్స్ బ్యాక్. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. విశాఖ కేంద్రంగా ఈ మాజీ మంత్రి చక్రం తిప్పనున్నారా? వైసీపీకి పూర్వవైభవం కోసం ఇదే సరైన నిర్ణయం అని హైకమాండ్ భావిస్తుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి పార్టీ వర్గాల నుంచి. సో ఈ పరిణామాల వెనుక అసలు రీజన్ ఏంటి? వైఫల్యం నేర్పిన పాఠమా లేక స్థానిక నాయకత్వానికి పెద్దపీట వేసే వ్యూహమా? వైసీపీ అంతర్గత పరిణామాలు వేగంగా మారుతున్నట్టే కనిపిస్తుంది. ఎన్నికల్లో ఓటమిపై పోస్ట్ మార్టం తర్వాత వైఫల్యాలను సరిదిద్దుకునే దిశగా కీలక మార్పులకు ఫ్యాన్ పార్టీ సన్నద్ధమవుతున్నట్టు ప్రచారం జరుగుతుంది. పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా tdp జోనల్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటే వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లను సమన్వయ బాధ్యతలు అప్పగించింది. జిల్లాల అధ్యక్షుల ద్వారా ముఖ్యమైన నిర్ణయాలు అమలు జరుగుతుంది. సో అయితే ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీలో భిన్న స్వరాలు మొదలయ్యాయి. ఓటమి గల కారణాలపై నేతలు బహిరంగంగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ప్రారంభించారు. సో మరికొందరు రాజకీయ స్తబ్దత పాటిస్తున్నారు, రాజకీయంగా సైలెంట్ అయిపోయారు. దీంతో వైసీపీ కీలక నిర్ణయాలు తీసుకునేందుకు సన్నద్ధమైనట్టు తెలుస్తుంది. సీనియర్ల అనుభవాన్ని విస్తృతంగా ఉపయోగించుకోవాలని భావిస్తుండగా స్థానికంగా ఉండే బలమైన నాయకత్వానికి పెద్దపీట అనేది కీలకంగా మారిందట వైసీపీలో. తద్వారా సమన్వయం మరింత ఈజీ అవుతుందని, రాజకీయంగా ఎదురయ్యే సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కోవడం సాధ్యమవుతుందని ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. సంస్థాగత మార్పులు అనివార్యమైతే తొలి అడుగు ఉత్తరాంధ్ర నుంచే పడుతుందని సీనియర్లు చర్చించుకుంటున్నారు. విశాఖపై పట్టు సాధించాలనేది వైసీపీ విఫలయత్న ప్రయత్నంగానే మిగిలిపోయింది. 2019లో రాష్ట్రం అంతటా సునామీ సృష్టించిన ఇక్కడ 4 ఎమ్మెల్యే సీట్లను tdp నే గెలుచుకుంది. ఆ ఎన్నికల్లో సుమారు 4000 ఓట్ల తేడాతో ఎంపీ సీటును కోల్పోయింది. సరిగ్గా 5 ఏళ్లు తిరిగేసరికి ఉత్తరాంధ్రలో తెలుగుదేశం కూటమి ప్రభంజనం సృష్టించింది. ఉత్తరాంధ్రలో 32 అసెంబ్లీ, 4 పార్లమెంట్ సీట్లను కైవసం చేసుకుని కంచుకోట కొట్టేసింది కూటమి. సో రాష్ట్రంలోనే రికార్డు స్థాయి మెజార్టీలు విశాఖ జిల్లాలోనే నమోదయ్యాయి. వైసీపీ నుంచి పోటీ చేసిన సీనియర్లకు ఘోర పరాభవం ఎదురైంది. సో ఈ రిజల్ట్ షాక్ నుంచి మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు ఇప్పట్లో కోలుకునే దాఖలాలు కనిపించట్లేదు. దీంతో వచ్చే 5 ఏళ్లు పార్టీ పటిష్టత ఇంకా ప్రభుత్వ విధానాలు ఎదుర్కోవడం ప్రతిపక్షానికి పెద్ద ఛాలెంజ్. సో మరోవైపు వైసీపీని బలహీనపరిచేందుకు కూటమి పార్టీలు ప్రయత్నాలు ఊపందుకుంటున్నాయి. ఇప్పటికే 15 మంది కార్పొరేటర్లు సహా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు గేటు దాటేశారు. ఈ క్రమంలో గ్రేటర్ విశాఖ మేయర్ పీఠం లక్ష్యంగా చేసుకున్న tdp స్థాయి సంఘ ఎన్నికల్లో అత్యంత నాటకీయ పరిణామాల మధ్య 10కి 10 స్థానాలు కైవసం చేసుకుంది. ఇదే ఊపులో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లోనూ గెలిచేయాలని వ్యూహం పన్నగా మాజీ మంత్రి బొత్సకు అభ్యర్థిగా పెట్టి ఈ ప్రయత్నాలకు చెక్ పెట్టింది వైసీపీ. సో బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికవడంతో వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. సరిగ్గా ఇక్కడి నుంచే వైసీపీలో సమీకరణాలు మారుతున్నాయనే సంకేతాలు వస్తున్నాయి. విశాఖ, విజయనగరం జిల్లాలకు సంబంధించి పార్టీ బాధ్యతలు పూర్తిగా బొత్స చేతుల్లో పెట్టేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని అంతర్గత వర్గాల సమాచారం. త్వరలో జిల్లాల అధ్యక్షుల మార్పు అనివార్యమని కూడా వైసీపీ అధినేత భావిస్తున్నారు. ఈ దిశగా అనకాపల్లి, విశాఖ జిల్లాల బాధ్యతలను మాజీ మంత్రులు అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు అప్పిస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఈ క్రమంలో పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న బొత్స సత్యనారాయణ వ్యవహరించడం ఖాయంగా కనిపిస్తుంది. బొత్స కూడా అందుకు రెడీగా ఉన్నారనే విశాఖలో క్యాంప్ కార్యాలయం కేంద్రంగా రాజకీయాలు నడిపేందుకు రెడీ అయ్యారని చెప్పి ఆయన సన్నిహితులు చర్చించుకున్నారు. విజయనగరం జిల్లా రాజకీయాలకు శాసించిన మాజీ మంత్రి బొత్స ఇప్పుడు వైజాగ్పై ఫోకస్ పెట్టారు. బొత్స సతీమణి ఝాన్సీ లక్ష్మిని విశాఖ ఎంపీగా అధిష్టానం పోటీ దింపింది.
సామాజిక వర్గం, సీనియారిటీ ఆధారంగా ఆమెను అభ్యర్థిగా ప్రకటించింది వైసీపీ. సో నెగిటివ్ రిజల్ట్ వచ్చినప్పటికీ కూడా బొత్స నాయకత్వంపై అధిష్టానానికి గురి తప్పలేదని ఎమ్మెల్సీ ఎన్నిక ద్వారా మరోసారి రుజువైంది. సంఖ్యాబలం, నైతికత ఆధారంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండిపోయింది tdp. సో రాజకీయంగా ఇది కరెక్ట్ అయినా తెర వెనుక బొత్స చాణక్యం బాగా వర్కౌట్ అయిందని, అందుకు ఏకగ్రీవం సాధ్యపడిందనే మరో చర్చ. సో వాస్తవానికి ఉమ్మడి విశాఖ జిల్లాలో పార్టీకి సీనియర్ నాయకులు ఉన్నారు. కన్నబాబురాజు, ఇంకా ధర్మశ్రీ, ముత్యాల నాయుడు, రాజ్యసభ సభ్యుడు ఎంపీ గొల్లబాబురావు వంటి సీనియర్లు ఉన్నారు. ఇంకా మాజీ మంత్రి విషయానికి వస్తే గుడివాడ అమర్నాథ్ కానీ, పసుపులేటి బాలరాజు వంటి నేతలు కూడా ఉన్నారు. ఒక్కసారే పనిచేసినప్పటికీ ఎనర్జెటిక్ పాలిటిక్స్ నడిపిన మాజీ ఎమ్మెల్యేలు చాలా మంది ఆయన వెనుకున్నారు. కానీ వీళ్ళంతా నియోజకవర్గాలు లేదా ఒక తరహా రాజకీయాలకు మాత్రమే పరిమితం అయ్యారనే అభిప్రాయం కూడా ఉంది. ఈ నేపథ్యంలో పార్టీకి పెద్ద దిక్కుగా ఉంటూ పని చేయగలిగిన బొత్సకు బాధ్యతలు అప్పగించడం అనేది కీలకం అనేది ఇక్కడ డిస్కషన్. సో నిజంగా విజయనగరం రాజకీయాల్లో చక్రం తిప్పిన బొత్సను ఇప్పుడు విశాఖ రాజకీయాల్లో చక్రం తిప్పేలా చేస్తే నిజంగా అక్కడ వైసీపీ బలపడే అవకాశం ఉందో లేదో మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.